చాలా వాటికి దొరుకుతూ ఉంటుంది. అలానే మనము ఇవాళ ఆటిజం అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం తరచుగా ఆటిజం అనే మాట వింటూ ఉంటాము. కానీ మనకు ఆటిజం కోసం చాలా నిజాలు అనేది మనకి తెలియవు. అది చాలామందికి ఇది ఏదో ఒక లోపంగాను లేక వ్యాధిగాను మనకి అనిపిస్తుంది. కానీ ఇది ఒక నిజం కాదు. దీన్నే మనము ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ (ASD) అని కూడా ఎందుకంటారంటే ఆటిజం స్పెక్ట్రమ్ ఒక ఆటిజం లక్షణాలు ఉండకపోవచ్చు. కొందరు చాలా సంగీతం వంటి వాటిలో ఉండవచ్చు. మరికొందరికి రోజువారీ పనులు చేసుకోవటానికి కూడా నిత్యము సహాయం అనేది అవసరం అనేది కావచ్చండి. ఉన్న ప్రతి వ్యక్తికి వారి సొంత బలాలు, అలాగే అభిరుచులు, సవాళ్ళు ఉంటాయనేది ముఖ్యమైన విషయం అండి. ఆటిజం లక్షణాలు కనుక, కారణాలు కనుక మనం చూస్తే ఆటిజం లక్షణాలు పిల్లల్లో 1 నుండి 3 సంవత్సరాల మధ్య మనం ప్రధానంగా కనిపించడం అనేది జరుగుతుంది. ముఖ్యమైనవి కనుక చూస్తే వారు ఎదుటి వారితో కంటి చూపు కలిపి మాట్లాడలేకపోవటము, అలానే పేరు పెట్టి పిలిచిన పలకకపోవటము, ఇతరులతో కలవటానికి ఆసక్తి అనేది చూపకపోవటము, తమకు కావాల్సిన వాటిని వేలుతో చూపించడం కూడా ఆటిజం కిందకి వస్తాయండి. కొందరు పిల్లలు ఒకే మాటను పదే పదే అనవచ్చు. అలానే ప్రవర్తనలో ఒకే పనిని చేయటము, అలానే చిన్నపాటి మార్పులను కూడా అంగీకరించలేకపోవడం వంటి లక్షణాలు కూడా మనకి ఈ యొక్క ఆటిజం కింద వస్తాయి. అలాగే కొన్ని శబ్దాలకు అలానే స్పర్శలకు వారు అతిగా లేదా అసలు స్పందించకపోవటం కూడా మనకి ప్రధానంగా జరుగుతుందండి. ఇవి వారి ఇంద్రియ గ్రహణ శక్తిలో తేడాలని సూచిస్తాయి. ఒకేలాంటి కవలలో ఒక బిడ్డకు ఏఎస్డి ఆటిజం అనేది ఉంటే మరొక బిడ్డకు కూడా వచ్చే అవకాశము 36 నుంచి 95% ఉంటుందని మనకి అధ్యయనాలు కూడా ప్రధానంగా కనుగొన్నాయండి. ఆటిజం ఉన్న పిల్లలు రోబోట్లను కూడా ఈ రుగ్మత వచ్చే ప్రమాదం 2-8% ఉంటుంది. తల్లిదండ్రులు కూడా మానసిక రుగ్మతల చరిత్ర, అలానే స్కిజోఫ్రీనియా, అలానే పెంచుతాయని మనకి నివేదికలు అనేది ప్రధానంగా తెలపడం అనేది జరుగుతుంది. అయితే అకాలంగా జన్మించిన పిల్లలు 2500 గ్రాములు ప్రమాదాన్ని 2 రెట్లు అనేది పెంచుతారండి. అలానే క్లోరోఫైరోఫ్ పురుగు మందులు వినడం వల్ల వారి పిల్లల్లో ఆటిజంతో సహా సైకియాట్రిక్ వ్యాధుల ప్రమాదం కూడా 13% అనేది పెరుగుతుందండి. ఇది ఒక జన్యుపరమైన సమస్యని, అలానే ఇది మెదడు అభివృద్ధిలో కొన్ని జన్యువుల ప్రభావం వల్ల ఇది రావచ్చని మనకి పరిశోధనల ద్వారా ప్రధానంగా ఆటిజం గురించి మనకి చెప్తున్నాయి. అలానే కుటుంబంలో ఇతరులకు ఆటిజం ఉన్నట్లయితే వారు పిల్లలకు వచ్చే అవకాశం కొద్దిగా పెరుగుతుందండి. తల్లిదండ్రుల నుంచి పిల్లలకు నేరుగా వారసత్వంగా వచ్చే వ్యాధి మాత్రము ఆటిజం అయితే కాదండి. ఒకే ఒక కారణం అంటూ ఏదీ లేదండి. గర్భధారణ సమయంలో తల్లిదండ్రుల వృద్ధాప్యం వంటివి దీనికి జోడించబడి ఆటిజం అనేది అభివృద్ధికి అనేది దారితీస్తాయండి. టీకాల వల్ల ఆటిజం అనేది వస్తుందంటానికి ఎలాంటి శాస్త్రీయమైన ఆధారం అనేది లేదు. అదే మనం పదే పదే గుర్తు చేసుకోవాలి. అత్యంత ముఖ్యమైన విషయము ఆటిజంను గర్భంలో ఉన్నప్పుడే గుర్తించడానికి ప్రస్తుతం ఎటువంటి పిల్లల ఎదుగుదలను గమనించి వారి ప్రవర్తనలో అభివృద్ధిలో తేడాలు అనేది మనం బట్టి చిన్నతనంలోనే దీన్ని నిర్ధారించవచ్చండి. ఆలస్యం ఆపాలి. మన దేశంలోని పిల్లల్లో 0.2% నుండి 1% వరకు ఆటిజం ఉందని అంచనా అండి. కానీ మన దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఆటిజంను గుర్తించే సదుపాయాలు అలానే అవగాహన లేమి వల్ల వాస్తవ సంఖ్యలు దీనికంటే ఎక్కువగానే ఉండవచ్చు. అలానే ఆటిజం ప్రయాణం చాలా కష్టాలతో కూడుకొని ఉంటుంది. చాలా ఆలస్యంగా అనేది తెలుస్తుందండి. ప్రపంచవ్యాప్తంగా 2-3 సంవత్సరాల వయసులోనే గుర్తించాలని సిఫార్సు చేసిన మన దేశంలో ఇది చాలా జాప్యం అనేది అవుతుంది. దీనికి కారణం కేవలం అవగాహన లోపమే కాదు, నిర్ధారణ కేంద్రాలు కూడా అందుబాటులో అనేది లేకపోవటము, శిక్షణ పొందిన నిపుణులు తక్కువగా ఆటిజాన్ని గుర్తించలేకపోవడానికి ప్రధాన కారణాలుగా ఉన్నాయండి. ఇంకా ఎదుగుతున్న దశలో స్పీచ్ థెరపీ, అలానే ఆక్యుపేషనల్ థెరపీ, బిహేవియరల్ థెరపీ వంటి చికిత్సలు గనక అందిస్తే పిల్లలు మెరుగైన అలానే సామాజిక సంబంధాలు, రోజువారీ పనులు గణనీయమైనగా మెరుగుపడతారండి. కానీ వారి అభివృద్ధిని తీవ్రంగా ప్రభావితం ఇది చేస్తుంది. ప్రైవేటు థెరపీల కోసము సామాన్యులు భరించలేని నెలకు 20,000 నుంచి 7 కొన్ని ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకాలు ఉన్నప్పటికీ ఎదుర్కోవాల్సి వస్తుందండి. దీనికి పరిష్కారాలు పరిష్కరించడానికి ప్రభుత్వము ఆటిజం కోసం కేటాయించే నిధులు అనేది భారీగా పెంచాలి. ప్రతి జిల్లాలో నిర్ధారణ అలానే చికిత్సా కేంద్రాలు అనేది ఏర్పాటు అనేది చేయాల్సిన అవసరం ఉంటుందండి. అలానే సంబంధిత వైద్యులు, థెరపిస్టులు, ప్రత్యేక విద్యా నిపుణులు అనేకంగా.